ఏ రోజైనా నోటిఫికేషన్ వెలువడుతుంది అన్న వార్తలు ఉన్నాయి. ఏ సర్వేలు చేసినా రాష్ట్రంలో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన ఘన విజయం ఖాయమని వస్తూ ఉన్నాయి. ఇండియా టుడే సి ఓటర్ సర్వేలో కూడా తెలుగుదేశం పార్టీ జనసేన ఘన విజయం ఖాయం. ఇవన్నీ వార్తలు చూసిన తర్వాత, సొంత సర్వేలు కూడా చూసుకున్న తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఓటమి తప్పదని భావించి ప్రజలని భయభ్రాంతులు చేసే రీతిలో, ప్రత్యర్థుల్ని భయభ్రాంతులు చేసే రీతిలో అధికారం చేతిలో ఉందని ఇష్టారాజ్యంగా వేధింపులకు పాల్పడుతూ ఉన్నాయి. రాష్ట్రం అంతా కూడా ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ జనసేన కావచ్చు, లేదా కాంగ్రెస్, బీజేపీ, లేదా ఏ రాజకీయ పార్టీ అయినా సిపిఎం, సిపిఐ అనేక ప్రజా సంఘాలని వేధిస్తున్న తీరు అన్నిటికీ మించి బరి తెగించి నిన్నటి రోజున నారాయణ మెడికల్ కళాశాలపై జరిగినటువంటి ఆ యొక్క సంఘటన, ఆ యొక్క వేధింపులు, నారాయణ మెడికల్ కళాశాలని, నారాయణ ఇంటిని, నారాయణ గారి ఇంటిని చుట్టుముట్టి కొన్ని గంటల పాటు వందలాది మంది పోలీసులు రకరకాల కారణాలతో వెంటాడి వేధించిన తీరు, ప్రజలందరూ కూడా దీన్ని ముక్త కంఠంతో కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా ఖండిస్తున్నారు. పొంగూరు నారాయణ గారిని నైతికంగా దెబ్బతీయాలా, పొంగూరు నారాయణ గారిని మానసికంగా దెబ్బతీయాలా, పొంగూరు నారాయణ గారిని వేధింపులతో దెబ్బతీయాలని ఒక దుర్మార్గ ప్రయత్నమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రయత్నమే ఈ యొక్క దాడులు అని చెప్పని తెలియచేస్తూ, ఇలాంటి దాడులకి రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించే ఏ ఒక్కరు కూడా ఇలాంటి దాడుల్ని లెక్క చేసే ప్రశ్నే లేదు. ఎంతకాలం వేధిస్తారు, ఎన్ని రోజులు వేధిస్తారు, ఏ రోజైనా నోటిఫికేషన్ వెలువడే పరిస్థితి. ఒక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నాయకులు ఎక్కడికక్కడ వీడుతున్నటువంటి తీరు మనం చూస్తూ ఉన్నాం. ఒక్కొక్కరుగా విడిపోతున్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు. ఏ రోజు ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి ఈ పరిస్థితుల్లో భయపెట్టి ఎన్నిక చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి వేధింపులకు పాల్పడుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కటే చెప్తున్నా, ఇలాంటి వేధింపుల్ని ఎవ్వరూ లెక్క చేసే ప్రశ్నే లేదు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇకనైనా ఈ ఉన్న 4 రోజులైనా హోందాగా వ్యవహరించండి. రాజకీయ ప్రత్యర్థుల్ని ప్రత్యర్థులుగా చూడండి తప్ప శత్రువులుగా చూసి వేధింపులు గురి చేస్తే ప్రజలు హర్షించరు. దాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుంచుకోవాలని చెప్పని కోరుతూ ప్రజలందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నా, ఈరోజు అధికార పార్టీ నాయకులు ఎక్కడికెక్కడ వేధిస్తున్న, వెంటాడుతున్న తీరు, ఈ పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా ఇంకా రెట్టించిన ఉత్సాహంతో, ఎందుకంటే ఏ క్షణంలోనైనా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇంకా కూడా ప్రజలంతా కూడా ముక్త కంఠంతో అండగా నిలవాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించే తెలుగుదేశం, జనసేన ప్రజా సంఘాలకి అండగా నిలవాలని కోరుకుంటూ అధికారులకు కూడా చెప్తూ ఉన్నా, అధికారులారా, ఇప్పుడు దాకా చేసింది చాలు. ఏ నిమిషంలోనైనా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పెద్దలు చెప్పారని మీ అద్భుతమైన భవిష్యత్తుని చెరిపేసుకోవద్దు, నిష్పక్షపాతంగా వ్యవహరించండి. ఈ ప్రభుత్వం మళ్ళీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే ప్రశ్నే లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాదు.